హాయ్ అందరికీ నమస్తే, welcome back to Kavitha cooking videos. ఈరోజు నోరంతా చప్ప పడిపోయిందండి, అందుకోసం నేనైతే సాంబార్ చేసుకుంటున్నా మా ఇంట్లో. ఎలా ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? మీకు కూడా ఇష్టమా సాంబార్ అంటే? ములక్కాయ లేకపోయినా కూడా సొరకాయ ముక్కలు, టమాటా, వంకాయ, బెండకాయ ఇవన్నీ తీసుకొని సాంబార్ ఉడకబెట్టిన పప్పులోకి చింతపులుసు పోసి మసాలా పెట్టి ఎల్లిపాయ ముద్దేసి వేసుకొని తిన్నామంటే సాంబార్ కాక అందులో చింతపులుసు సాంబార్ పోసేసి కొద్దిసేపు ఉంచేసి తిన్నామంటే ఆహా ఏమి రుచి చెప్పండి. సాంబార్ ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. ఒక ముద్ద ఎక్కువే తింటాము కానీ తక్కువైతే తినంలేమండి. అందరు చేసుకునేలాగానే కామన్గా ఇంట్లోనే చేస్తున్నానండి, అందుకోసం స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఆహా చూస్తుంటే నేను నోరూరిపోతుంది. సాంబార్ ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. మీకు కూడా అలానే ఉంటుందా సాంబార్ చేసుకునే రోజు? దాంట్లోకి అయితే మేమైతే అప్పడాలు లేనిదైతే సాంబార్ తినలేమండి. ఎందుకంటే సాంబార్లోకి అప్పడాలు ఉంటే ఆ కిక్కే వేరండి. కిక్ లేకుండా ఏదైనా ఉంటుందా అంటే సాంబారేనండి. జర్రా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ మీకు నచ్చినట్లయితే. అప్పడాలు పాపడాలు అన్నీ చూసండి, మీకు కూడా కావాలా? నచ్చితే కామెంట్ చేయండి. Bye friends, bye.